Hi friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని తెల్ల కాకరకాయలతోని కొంచెం డిఫరెంట్గా కాకరకాయ కారం చేయబోతున్నాను. తెల్ల కాకరకాయ వెల్లుల్లి కారం. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కనుక ప్రిపేర్ చేసుకుంటే ఇది బాలింతలకు కూడా ఉపయోగపడుతుంది. కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ తెల్ల కాకరకాయలు తీసుకున్నాను. నాలుగు ఒకే సైజులో ఉన్నాయి. మరి వీటిని శుభ్రంగా కడిగేసి కట్ చేసుకుందాము. ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇలా అయితే కట్ చేశాను, నేనైతే రౌండ్గా కట్ చేశాను. ఇప్పుడు వీటిని మనము కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని రెండు స్పూన్లు అయితే సాల్ట్ వేసాను. చిటికడంత పసుపు కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. అలా కలిపేసుకొని కొన్ని వాటర్లోనే ఒక పది నిమిషాలు అలా ఉంచేద్దాము. ఇట్లా ఉన్న చేదు అలాంటిది ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది. ఒక పది నిమిషాలు అలా ఉంచేసుకొని ఇలా పిండుకొని పక్కన పెట్టేసుకోవాలి. చేదు ఏమన్నా ఉంటే కూడా వెళ్ళిపోతుంది. ఈ తెల్ల కాకరకాయలు ఇలా చేస్తే కనుక చాలా బాగుంటుందండి కాకరకాయ వెల్లుల్లి కారము. చూడండి, ఇప్పుడు మనకు పది నిమిషాల తర్వాత వీటినైతే గట్టిగా పిండేసి ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఈ విధంగా పిండుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా పిండేసుకోవాలి. ఏమన్నా ఒకటి అర రెండు చుక్కలు ఉన్నా కానీ అలా చిల్లులు గిన్నెలో వేసుకుంటే కిందకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా పిండేసుకుని శుభ్రంగా ఇక్కడ పెట్టేశాను. ఇప్పుడు కొంచెం వడారటానికి కూడా గిన్నె పెట్టి పెట్టాను. ఈ విధంగా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకుందాము. అది కొంచెం వేడైన తర్వాత వెల్లుల్లి కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేయించుకుందాము. ముందుగా అయితే ఒక టేబుల్ స్పూన్ అన్ని పల్లీలు వేసాను. ఇవి కొంచెం కొంచెం దోరగా వేయించేసుకుందాము. మిగతా ఇంగ్రీడియంట్స్ ఏంటో వేసేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అన్ని ధనియాలు వేసాను. ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకుందాము. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ వెల్లుల్లి కారానికి ప్రిపేర్ చేసుకుంటున్నాం మనం. ఇప్పుడు సిమ్లో పెట్టి చేసుకోవాలండి. ఇది హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇప్పుడు ఒక ఐదు నుండి పది వరకు ఎండుమిరపకాయలు తీసుకొని ఇలాగ మధ్యలో తుంచి వేసుకున్నాను. ఈ విధంగా ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాము. ఇలాగా మాడకుండా వేయించేసుకోవాలి. చింతపండు కొంచెం అంత చింతపండు వేసాను, అది కూడా కొంచెం వేయించేసుకుందాము. ఈ విధంగా కడిగి వేసాను దాన్ని అయితే. మరి మనం వేయించుకుంటే ఆ తడి అయితే ఆరిపోతుంది. ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసాను. ఇలా నిదానంగా సిమ్లో ఉంచి వేయించుకోవాలండి ఇవన్నీ అయితే. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టొద్దు. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేసాను. ఇవి కొంచెం చల్లారనిద్దాము. ఇవి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఇప్పుడు అదే బాండీలోని తగినంత ఆయిల్ వేసాను. ఇప్పుడు మనము ఈ కాకరకాయలు కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేసుకుందాము.
వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా కూడా ఫ్రై చేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టుకొని మనము వీటిని వేయించుకోవచ్చు. ఈ విధంగా వేయించుకోవచ్చు. ఇప్పుడు మనకు పక్కన కాకరకాయలు వేగుతున్నాయి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నాము. ఈ విధంగా కొంచెం కోసుగా వేసాను. అలా బరకగా ఉంటే బాగుంటుంది. ఒకసారి మనము వెల్లుల్లి అయితే పది నుంచి పదిహేను వరకు కూడా తీసుకున్నాను. వాటి రేకలు అయితే తీయొద్దండి, మెత్తగా అయిపోతుంది. అందుకని నేను అవి తీయలేదు. ఇలా మెత్తగా వేసేసుకొని పక్కన పెట్టాను కారం అయితే, వెల్లుల్లి కారము. చూడండి, మనకి కాకరకాయలు కూడా దాదాపు నలభై యాభై శాతం అయితే ఫ్రై అయిపోతున్నాయి. ఇలా వేయించేసుకోవాలి. మనకి బంగారు రంగు వచ్చే విధంగా వేయించుకొని తీసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనకి వేగిపోయాయి కాకరకాయలు. ఇప్పుడు మొత్తం కూడా ఇవి వేరొక బౌల్లోకి తీసేసుకుందాము. ఇవి మొత్తం వేరే బౌల్లో తీసుకున్న తర్వాత అదే ఆయిల్లోని ఒక టేబుల్ స్పూను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పోపు గింజలు వేసాను. అవి కొంచెం చిటపటమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను, అవి కూడా వేసుకున్నాము. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి యూజ్ చేయట్లేదు, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చండి. కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇలాగా మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలాగ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్, మనము సాల్ట్ వేయలేదు ఇప్పటి వరకు కూడాను, దాంట్లో కొంచెం వేసి కడుక్కున్నాం అంతే ముక్కల్లోనే. తగినంత సాల్ట్ వేసుకొని ఇవి ఫ్రై చేసుకుందాము. త్వరగా వేగిపోతాయి సాల్ట్ వేస్తే ఉల్లిపాయ. కొంచెం పసుపు చూసుకొని వేసుకోవాలి. పసుపు ఎక్కువైతే అవసరం పట్టదు. ఒక చిటికెడంత పసుపు వేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము మిక్సీ పట్టిన వెల్లుల్లి కారం ఉంది కదా, అది వేసేసాను. అది వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసిన కాకరకాయ ముక్కలు కూడా వేసాను. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లోకి తీసుకొని ఇదంతా కూడా ఈ కారంకి ముక్కలకి ఇదంతా ఆయిల్ పట్టే విధంగా మనము కలిపేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు అలాగా ఈ ముక్కలకి కారం ఆయిల్ పట్టే విధంగా అలా ఉడికించేసామంటే మొత్తం కూడా కలిసిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం అమోఘంగా వచ్చింది, అంత టేస్టీగా వచ్చిందనమాట. ఎంత రుచి అంటే ఇంకా అది మాటల్లో చెప్పతరం కాదు, అంత బాగా వచ్చింది. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే కాకరకాయ, తెల్ల కాకరకాయ వెల్లుల్లి కారము రెడీ అయిపోయింది. మరి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తినేవాళ్ళు నెయ్యి కూడా ఇష్టపడతారు. అలా మామూలుగా అయితే వేడివేడి అన్నంలో తినడానికి చాలా బాగుంటుంది. మరి వారం రోజులైనా ఉంటుంది మనకిది. ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దోశలకు కూడా తినొచ్చు, అంత కమ్మగా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.